సచ్చిదానంద సద్గురు సాయినాథ మహారాజ్ కీ జై. శ్రీ సాయి సచ్చరిత్ర ఏడు వందల ఇరవై ఆరవ పేజీలోని నూట నలభై ఆరవ నుంచి ఈరోజు చదువుతున్నాము. విషయం చాలా చిన్నదే అయినా అది దీని అది దీనిని గుర్తుంచుకుంటే శుభం శుభం కలుగుతుంది. అందువలన ఒక క్షణం మీ మనసులను నా వైపు మళ్లించండి అని శ్రోతలకు మనవి చేస్తున్నాను. ఒకసారి భక్త మహల్సాపతి నానాసాహెబ్తో పాటు మసీదులో కూర్చొని ఉండగా జరిగిన చమత్కారాన్ని వినండి. ఎవరో శ్రీమంతుడైన ఒక గృహస్థుడు వైజాపుర నివాసి సాయి సమర్థుని దర్శనాభిలాషతో కుటుంబ సమేతంగా అక్కడికి వచ్చాడు. అతనితో వచ్చిన గోశాలలో ఉన్న స్త్రీలను చూసి నానా తనలో సంకోచించి తనలో సంకోచించాడు. వారికి ఇబ్బంది కలగకుండా తాను స్వయం అక్కడి నుంచి లేచిపోవాలని తలచాడు. అందువలన నానా లేవబోతుండగా బాబా అతన్ని వారిస్తూ, వచ్చేవారు పైకి వస్తారు, నీవు నిశ్చింతగా కూర్చో అని చెప్పారు. వారు కూడా దర్శనానికి వచ్చారు, మీరు నిరభ్యంతరంగా రండి అని ఎవరో గృహస్థునికి సూచించారు. వారు వచ్చి సాయికి వందనం చేశారు. వారిలో ఒక స్త్రీ తన మేలి ముసుగును పక్కకు తొలగించి వంగి బాబా పాదాలకు వందనం చేస్తుండగా ఆమె యొక్క అద్భుత సౌందర్యాన్ని చూసి నానాసాహెబ్ మోహితుడయ్యాడు. అందరి ఎదుట చూడడం అసభ్యం, చూడకుండా మనసు ఆగడం లేదు. మనసును నిగ్రహించుకోలేకపోయాడు. ఏం చేయాలో అతనికి తెలియలేదు. బాబా సమక్షంలో చాలా సిగ్గుపడిపోయాడు. అందువలన ముఖాన్ని పైకెత్తలేకపోయాడు. అతని దృష్టి చంచలమసాగింది. నానా అటువంటి క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుని పోయాడు. నానా యొక్క ఈ అంతరంగ స్థితిని సర్వాంతర్యామి అయిన సాయిబాబా గ్రహించారు. ఇతరులకు అది ఎలా అనుభవం అవుతుంది? వారు పదాల అర్థాల కోసం శ్రమిస్తారు. నాన్న యొక్క చంచలమైన మనోవృత్తిని తెలుసుకొని అతని మనసును స్థిరపరచడానికి బాబా ఏమి ఉపదేశం ఇచ్చారో వినండి. నానా, ఎందుకు మనసులో ఆందోళన పడుతున్నావు? ఇంద్రియాలు వాని వాని ధర్మాలను ఆచరిస్తుండగా వాటిని ఎవరూ అడ్డుప అడ్డు పెట్టరాదు. కారణం, అందులో ఏం హాని లేదు. బ్రహ్మదేవుడు రచించిన సృష్టిలోని అతని కౌ కళా కౌశలాన్ని మనం గ్రహించకపోతే సృష్టిలోని రసికత వ్యర్థమైపోతుంది. అంతా క్రమక్రమంగా సరి అవుతుంది. ముందు ద్వారం తెరిచి ఉండగా వెనుక ద్వారం వద్దకు వెళ్ళడం ఎందుకు? మనసు నిర్మలంగా ఉంటే ఎటువంటి కష్టాలు ఉండవు. మనసులో దురాలోచనలు లేనప్పుడు దాపరికం ఎందుకు? కన్ను చూసే పనిని చేస్తుంది, ఇక్కడ సంకోచం ఎందుకు అని చెప్పారు. అప్పుడు అక్కడ మాధవరావు కూడా ఉన్నాడు. అతనిది అసలే పరిశోధించే స్వభావం. తన జిజ్ఞాసను తీర్చుకోవడానికి బాబా మాటల యొక్క భావాన్ని నానాను అడిగాడు. నానా మాధవరావుతో, ఇప్పుడు ఊరుకో, బస్సుకు వెళ్ళేటప్పుడు దారిలో బాబా మాటలకు అర్థం చెబుతానని చెప్పాడు. క్షేమ కుశల వార్తలన్నీ ముగిశాక సాయి సమర్థునికి పాదాభివందనం చేసి, నానా తన బస్సుకు బయలుదేరాడు. అతని వెంట మాధవరావు వెళ్ళాడు. అతడు వెంటనే నానా నానాను నానా, అంతా క్రమక్రమంగా సరి అవుతుంది అన్న బాబా మాటలకు అర్థం స్పష్టంగా తెలియజేయు అని అడిగాడు. అతనికి జవాబు చెప్పడానికి నానా నానాకు మనసు అంగీకరించలేదు. అందుచేత ఆ విషయాన్ని మురిపి మరిపించాలని ప్రయత్నించాడు. దాంతో మాధవరావు అనుమానం మరింత పెరిగింది. అతని మనసుకు ఊరట కలగలేదు. అప్పుడు నానా జరిగిన విషయాన్నంతా మనసు విప్పి చెప్పి మాధవరావు సందేహాన్ని తీర్చి ఆ సమస్యను పరిష్కరించాడు. బాబా ఎంత సమర్థులు! వారు అంతఃకరణ సాక్షి కనుక ఎవరి ఏ విధమైన దాన్ని సాయినాథ్ మహారాజ్. ఈ లోక శాంతి శాంతి.